Hi friends, welcome to Daily Truck Vlogs. మనమైతే ఇప్పుడు బండి అయితే చేంజ్ చేసుకోబోతున్నాం. మనమైతే ఇప్పుడు వచ్చేసి బళ్ళారిలో ఉన్నాం. మన ఫ్రెండ్ అయితే వచ్చిండు, కర్ణాటక ఫ్రెండ్ మంజు అని చెప్పిన కదా మీకు లాస్ట్ వీడియోలో. మనోడు అయితే వచ్చేసిండు. మన బండి అయితే మనోనికి ఇచ్చేస్తున్నాం. ఆయన బండి మనం హైదరాబాద్ తీసుకెళ్ళి అన్లోడ్ చేసి మన లోడ్ ఎత్తుకొని మనం వచ్చేలోపు మళ్ళీ మన బండి లోడ్ చేసుకొని వస్తాడు. ఆయనకైతే అర్జెంటుగా చిన్న పని ఉందని చెప్పేసి ఫోన్ చేయడం వల్ల మనం ఇటు రావడం వల్ల ఆయన కొద్దిగా ప్లస్ అయిపోయింది. పాపం అర్జెంటుగా ఏదో ఇంటి దగ్గర వర్క్ ఉందని చెప్పేసి, అరే నీ బండి రా నాకు అని చెప్తే, సరే అన్న తీసుకెళ్ళు, నీ బండి నేను తీసుకెళ్తానని చెప్పిన. మళ్ళీ రేపు మన బండి అన్లోడ్ చేసి లోడ్ చేయించుకొని వస్తా అంటే సరే అన్న ఓకే తీసుకెళ్ళని చెప్పిన. లాంగ్ ఎంత లాంగ్ ఉంటే అంత లాంగ్ లోడ్ వేసుకుని రానా, ఒకవేళ లాంగ్ లేదనుకో హైదరాబాద్కి ఎత్తుకొని వచ్చేసాను అని చెప్పిన. ఆ బండికైనా హైదరాబాద్లోనే అన్లోడింగ్, రామోజీ ఫిలిం సిటీ దగ్గర అన్నది అన్లోడింగ్. ఇగో ఇదేమో మన బండి, అది మనోంది వచ్చేసి అదే మనోని బండి. ఆడ హోటల్ దగ్గర ఆగినాం. ఇక మనోడు తినేస్తుండు, తినేయగానే బయలుదేరి వెళ్ళిపోతాం ఇక ఆ బండి తీసుకొని. ఇగో మా దోస్తు మంజు బండి, మనోడు హోటల్లో ఉన్నాడు, తినేస్తుండు. ఇక ఇక్కడనే కొద్దిసేపు మాట్లాడుకొని వెళ్ళిపోదామని. చూడు మా బ్రో మంచిగా ఫోన్ ఒత్తుకుంటూ తిరుగుతుండు, ఏం చేయాలి ఇక, ఇట్లా తయారైండు. ఏం హసేన్ బ్రో ఏం చేస్తున్నావు? ఏ బండి తోలుతున్నావు? ఇది డైలీ క్లాస్ కాదు, ఇది కర్ణాటక బండి. డైలీ క్లాస్ ఇగో ఆడ ఉంది. బాయ్ జాగ్రత్త, మా జాగ్రత్తనే పోతుంది. బాయ్ టాటా. అంత మన బండి ఆయనకి ఇచ్చేసినాం, ఇంక వెళ్ళిపోతున్నాం మనోడు. బాయ్. పోతాం. ఇగో మనోని బండి అయితే తీసుకున్నాం. నేను మా వాడు మళ్ళీ రిటర్న్ అయిపోయాను. చలో, నువ్వు ఎప్పుడు హాయ్ చెప్తానే ఉండు అందరికీ. మనోంది కొద్దిగా వెరైటీగా ఉంటుంది ఇది, కాకపోతే మనకంటే కొద్దిగా చిన్న బండి ఇది. లోపల డెకరేషను అంతా. మనోనికి అర్జెంట్ పని ఉందని చెప్పేసి ఆ బండి ఇచ్చేసినాం. ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఇక కొద్దిగా లోపలికి పోనీకి ఎంట్రీ లేదని చెప్పేసి ముందర పోయి ఆగి పడుకొని వెళ్తా సాయంత్రం అని చెప్పాను అన్నాడు. సరే ఓకే అని చెప్పిన. ఈ బండి నైట్ 11:00కల్లా పెట్టాలంట హైదరాబాద్లో. ఈ బండి తోలితే ఎట్లా ఉంది, ఎందుకంటే రోజు మనం అదే బండి తోలుతాం కదా, రోజు అది తోలి ఒకటేసారి ఈ బండికి వచ్చేలోపు ఏదో కొత్త బండి తోలినట్టే ఉంది మళ్ళీ. ఇది ఆ బండి లెక్క కాదు, మన బండి లెక్క కాదు, ఇది కొద్దిగా పాత బండి. ఇది మనోడు నిమ్మలంగా నిమ్మలంగా అంటుండు. ఎట్టుంది, కంఫర్ట్ ఉందా? ఓ అయితే ఫుల్ మూసుకుంది, వర్షం పడడానికి స్టార్ట్ అయిపోయింది. ఇక లైట్గా ఇప్పుడిప్పుడే చినుకులు. ఇల్లు ఎటు వీడియో తీద్దామన్నా ఇగో ఈ మొత్తం ఈ అద్దం కనపడకుండా ఈ బొమ్మలు పెట్టిరు, ఇగో ఏమో ఇవి పెట్టిరు, మళ్ళీ ఇగో అసలు ఎటు గ్యాప్ లేకుండా పెట్టిరు ఇవన్నీ మొత్తం. మనం ప్రజెంట్ వచ్చేసి రాయచూరులో ఉన్నాం. ఫుల్ వర్షం రోడ్డు మీద దాకా.
అదో మొత్తం రోడ్డు ఎమ్మటి మొత్తం నీళ్ళే. అసలు ఇటు ఎటు పోవాలని అర్థమవుతలేదు, గుంతలు. బైకులు అయితే ఫుల్ మనం నడుచుకుంటూనే వస్తారు మొత్తం. ఫుల్ వర్షాలు, రోడ్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి ఆడికాడికి. ఇటు వచ్చేటోళ్ళు ఉంటే జర చూసుకొని రారి, జర ఇబ్బంది లేకుండా. కాబట్టి వర్షానికి రైట్ సైడ్ ఫుల్ వాటర్ నిండిపోయినాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. అసలు ఏం అర్థం అవుతలేదు. నాన్ స్టాప్ బయలుదేరిన కాడి నుంచి ఇప్పటిదాకా నాన్ స్టాప్ పడ్డది. మధ్యలో కొద్దిసేపు ఏం ఆగింది మొత్తం. ఈ రాయచూరుకి వచ్చేంతసేపు దాకా వర్షమే వర్షం. మనం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ జడ్చర్ల దగ్గర ఉన్నాం. ఇప్పుడే తిందామని ఆపినాం. ఇంకా మావాడు ఇప్పటిదాకా పండుకోండి. మరి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం నైట్ అయితే పండుకోవడం వల్ల అయితే వీడియో చేయలేదు నేను. మనోడ తోలి అన్లోడింగ్ ఇప్పుడే బండి పెట్టించారు, ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. ఇంకా మావాడు మంచిగా పట్టాలు మడతేసి క్యాబిన్ మీద చేస్తారు. జర మంచి
पहले भोले को बुला के लेके आओ। पहला बोरी उठा रहा हूँ, देखते हैं क्या होता है कि नहीं। ये रिक्स है बे, अगर यहाँ बोरी टूट जाए तो घर सबके ऊपर खबर से गिर जाएगा।
అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. మనం బిస్కెట్ లోడింగ్ అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మన బండికి అక్కడ అల్లం లోడ్ అయ్యి వస్తుంది, మళ్ళీ ఖరగ్పూర్కే లోడ్ అయ్యి వస్తుంది అక్కడ నుంచి. ఇప్పుడు మనం కాటదాన ఈ బండి లోడింగ్ వచ్చేసి మళ్ళీ మనం బండి ఆడిచ్చినా ఆడ మార్చుకుంటాం మళ్ళీ పోయి. ప్రజెంట్ మనం ఇప్పుడే సాగరింగ్ రోడ్ అయితే దాటినాం. ఇప్పుడు వచ్చేసి టీకేఆర్ కమాన్. మనం చక్కగా కాటదాన్ని పోయి లోడ్ చేసుకొని మళ్ళీ నైట్ వెళ్ళిపోయి ఆ బండి ఇచ్చేసి, సారీ ఈ బండి ఇచ్చేసి మళ్ళీ ఆ బండి వేసుకొని రిటర్న్ అవుతాం మనం ఎమ్మటే. చలో మళ్ళీ jump. Loading complete, biscuit load. మన బిస్కెట్ లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చలో ఇక పట్టా మనకు బిల్లులు గిన్నె వచ్చేసినాయి. ఇక బయలుదేరడం ఇక మనం మన దగ్గర లోడ్ అవుతుందంట. ఇక లోడ్ కాగానే మళ్ళీ మధ్యలో మార్చుకుంటాం. ఇక వచ్చినంత దూరం వచ్చేర్రా, ఎందుకంటే మీరు లాంగ్ పోవాలి కాబట్టి నిమ్మలంగానే వచ్చేరి, మధ్యలో నిద్ర వస్తే పండుకోరా అని అన్నాడు. ఇంకా చిన్నగా వెళ్ళిపోతాం ఇక మేము కూడా. ఇంకా మనోడికి ఇటు వెళ్ళిపోతారు. పురుషోత్ నగరా ఏదో ఉంది ఇది అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మనోనికి బండి తిరిగినా అయిపోయింది, 9 అవుతుంది, వెళ్ళిపోవచ్చు ఇక. మనం ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడే జడ్చర్ల దగ్గరలో ఉన్నాం. ఇంకా మనోడైతే రెస్ట్ తీసుకుంటుండు, వాళ్ళ డ్రైవింగ్ చేయాలి కాబట్టి. మళ్ళీ కొద్దిగా ముందలు పోయినాక మనోనికి ఇచ్చేస్తా, కర్నూలు దగ్గర పోయినాక. ఇక బళ్ళారి దాకా పోతే బళ్ళారి దాకా మనోడు ఆల్రెడీ మనోంది ఇంకా మన బండి లోడ్ కాలేదట. ఇక లోడ్ అయ్యి వచ్చేలోపు మనం బళ్ళారికి వెళ్ళిపోతాం. ఇక బళ్ళారి కాంచి మనోడు వస్తాడు. ఈ జడ్చర్ల దాటినాక మొత్తం వన్ వే అయిపోయింది. ఈ వర్షాలకి రోడ్డు మొత్తం పగిలిపోయింది.
యాడికి ఆడికి మొత్తం. నిన్న మన బాగా వర్షాలు పడ్డాయిగా, అందుగురించి రోడ్ అంతా ఇక తగ్గిపోయింది మొత్తం. మనం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బళ్ళారి బంకులు అవుతున్నాం. మన బండి అయితే అల్లం బాగాలేదని చెప్పి లోడ్ కాలేదని చెప్పిండు, సాయంత్రం అయితే అని చెప్పిండు. ఇక మనం మనోడు తోలేను డైరెక్ట్ బళ్ళారికి వచ్చిండు, ఇక్కడ ఆగేసిండు. ఇంకా మనోని బండి డీజిల్ కొట్టిద్దామని బంకులు ఆగినాం. అతను డీజిల్ కొట్టించుకొని స్నానం చేసి మళ్ళీ ఇక్కడే అయితే మనోడు వస్తాడు. ఇక మనం అయితే పొద్దుగాల అయితే వచ్చి బళ్ళారిలో ఆపుకున్నాం 6 గంటలకి. మళ్ళీ దాని తర్వాతకి అయితే మనం టోల్గేట్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ టోల్గేట్ దగ్గర ఆపుకొని ఇప్పుడే బయలుదేరినాం. ఎందుకంటే మనోడికి నేను ఇప్పుడే వెళ్ళిండంట, నన్ను చిన్నగా వచ్చేయి, నేను అందులో నీకు ఎదురు వస్తున్నా అని చెప్పిండు. వర్షం వల్ల రోడ్డు అంతా కొట్టుకుపోయి మొత్తం గుంతలు గుంతలు అయితే మొత్తం పడిపోయింది. ఇది కొద్దిగా జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. మనోనికి అయితే బండి అయితే ఇచ్చేసినాం. నేను కొద్దిగా పండుకున్నా అని చెప్పేసి ఏం లేపలేదు. ఇచ్చినాక మనోడికి ఒక హాఫ్ అన్ అవర్ పడుకుండు. ఇప్పుడే బయలుదేరదామని వెళ్ళినాం. ఒక 5 నిమిషాలు అవుతుంది వెళ్ళి. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. Please like and share, subscribe. మనమైతే ఇప్పుడు వేరే రూట్ నుంచి వెళ్ళిపోతున్నాం మనం.